రైతు కుటుంబాలు ఆనందంగా జీవించాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. గుమ్మగట్ట మండలంలోని పులకుంట గ్రామంలో శనివారం సాయంత్రం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు ఉచితంగా కంది విత్తనాలు పంపిణీ చేసే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సాధారణంగా వేరుశెనగలో అంతర పంటగా ఆముదం, కందిని ఏడు సార్లలో ఒక సాలు వేసుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. ఒకవేళ ఏదైనా పంట నష్టపోతే మరో పంట పెట్టుబడి ఖర్చులకైనా దక్కుతుందన్న ఉద్దేశంతో ఇలా చేస్తారన్నారు. రైతులను కంది సాగులో ప్రోత్సహించేందుకోసం ప్రతి రైతుకు నాలుగు కిలోల చొప్పున కంది విత్తనాలను ఉచితంగా ఇవ్వాలని సీఎం నిర్ణయించారన్నారు. ప్రస్తుతం సీజన్లో అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఒక కోటి ఏడు లక్షలు, అలాగే రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పదకొండు లక్షల తొంభై వేల విలువైన కంది విత్తనాలను రైతులకు పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ సహకారాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో Rayadurgam market yard chairman Gudiselapalli Hanumanthareddy, vice chairman Danavendra, పలువురు టీడీపీ నాయకులు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
వ్యవసాయంలో ఇప్పటికే సబ్సిడీ ధరలతో ప్రధానమైన పంట వేరుశనగ విత్తనాలు సరఫరా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అంతర్ పంటల కింద ఒకప్పుడు కంది ఆముదము అంతర్ పంటలుగా చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలా చోట్ల అట్లాగే అంతర్ పంటల కిందనే సాగు చేస్తూ ఉన్నారు. అంటే ఒక ఐదు నుంచి ఏడు సార్లు ఇది మన వేరుశనగ వేస్తే ఒకటి కంది కానీ ఆముదం కానీ వేస్తాము, అలవాటు ఇది మనకి ముందు నుంచి. అట్లా వేసుకుంటే అంతర్ పంటలు వేసుకుంటే ఒక పంట దెబ్బతిన్నా పంట పెట్టుబడుల కోసమైనా రెండో పంట రైతుకు చేతికంది రైతు నష్టపోకుండా ఉండేదానికి ఆస్కారం ఏర్పడుతుందని మామూలుగా అయితే యాభై శాతం సబ్సిడీతో ఇచ్చే పథకాలు ఇవన్నీ కూడా. కానీ రైతుల మీద ప్రత్యేకమైన శ్రద్ధతో, ప్రత్యేకమైన ప్రేమతో చంద్రబాబు నాయుడు సారు ఈరోజు మనకు ఫ్రీగా కందులు ఇస్తా ఉన్నారు. ఒక్కొక్క కిట్టులో నాలుగు కేజీలు నాణ్యమైన కందులు ఉంటాయి. మన రాయదుర్గం నియోజకవర్గానికే దాదాపు నూట ఎనభై నాలుగు క్వింటాళ్ళు అంటే పన్నెండు లక్షలు, పదకొండు లక్షల తొంభై వేల రూపాయల పైన డబ్బులు ఫ్రీగా పన్నెండు లక్షల రూపాయలు మనకి ఇస్తా ఉన్నారు. ఇట్లా మన జిల్లా అంతానికి కూడా కోటి ఏడు లక్షల రూపాయలు సబ్సిడీ. ఇదేం రైతు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. కోటి ఏడు లక్షల రూపాయలు ఈ విత్తనం అంటే కంది విత్తనం సబ్సిడీ కోసం ఖర్చు చేస్తా ఉంది ఈ ప్రభుత్వం. తర్వాత గడ్డి పశువులకి ఎనుములు ఇట్లా మేపుకునే వాళ్ళకి సబ్సిడీతో గడ్డి అందజేస్తా ఉన్నాం. అంటే దాదాపు పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నూట పదిహేడు స్కీములు ఉండేటివి. వ్యవసాయము దాని అనుబంధ రంగాలు అంటే వ్యవసాయం ఒకటి, పాడి పరిశ్రమ ఒకటి, పశుసంవర్ధక శాఖ ఒకటి, మత్స్యశాఖ ఒకటి, ఇట్లా అనుబంధ విభాగాలు, ఆక్వా రంగము, ఇట్లా రకరకాలుగా వ్యవసాయంతో పాటు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రామికుడు కాలవ శ్రీనివాసన్న గారికి స్వాగతం పలుకుతూ, అలాగే వేదిక మీద ఉన్న చిన్న చిన్ననాటి మిత్రుడు దానవేంద్ర గారికి, సనన్న గారికి, కరుణర్ గారికి, తరుణర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న రైతు సోదరులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంత గొప్ప కార్యక్రమానికి నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ తర్వాత నా మొదటి మీటింగ్ గుమ్మగడ్డ నన్ను ఆహ్వానించినటువంటి గుమ్మగడ్డ తెలుగుదేశం పార్టీ నాయకులకు పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడికి దూరదృష్టి ఎక్కువ అంటారు. అంటే చెనిక్కాయ వేస్తే రెండు వర్షాలు వచ్చి బాగా కాయ వచ్చేటప్పటికి ఒక వర్షం రాకపోతే కూడా రైతులు నష్టపోతారు. కానీ గత సంవత్సరం కంది వేసిన ప్రతి రైతు, చిన్న రైతు కూడా రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు తీసుకున్నారు. అంటే ప్రత్యామ్నాయ పంటల ద్వారా రైతు నష్టపోకూడదనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం రైతులకి ప్రత్యేకంగా రాగులు కానీ, కొర్రలు కానీ, కందులు కానీ సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ రూపంలో రైతులకు ఇచ్చి రైతులు ఆదుకునే ఏదైనా ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈ సభను తెలియజేసుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.